Welcome to speed study. ఈ వీడియోలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఫర్ GROUP-3 కోసం, especially for group three important M C Qs, multiple choice questions. ఇంతకు ముందుకు డిఫరెంట్ క్వశ్చన్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్ కూడా మనం ఇందులో చూడొచ్చు. అందుకోసం దీంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ వన్, భారతదేశం మొత్తంలో మొత్తం స్థానాల్లో మూడో వంతు స్థానాలను మహిళలకు ఏ ఎన్నికల్లో కేటాయించడం జరిగింది? భారతదేశంలో జరిగినటువంటి ఎన్నికల్లో మహిళలకు మూడో వంతు స్థానం ఎన్నికలు ఏ ఎన్నికల్లో జరిగాయి? గ్రామీణ పట్టణ స్థాయి ఎన్నికల్లో మహిళలకు మూడో వంతు కేటాయించడం జరిగింది. భారత రాజ్యాంగ భారతదేశంలోని నగర స్థానిక సంస్థలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ, దీన్ని ఎవరు తీసుకొచ్చారు అంటే పివి నరసింహారావు గారు దీన్ని తీసుకురావడం జరిగింది. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? ఏప్రిల్ ఇరవై నాలుగున. దీన్ని S.I టూ థౌజండ్ ట్వెల్వ్లో అడగడం జరిగింది. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్న. పంచాయతీరాజ్ సంస్థలను పటిష్టం చేసేందుకు రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఇరవై నాలుగున ఏ రాష్ట్రం ఉత్తమ రాష్ట్ర అవార్డు పొందింది? సిక్కిం. గ్రామ సర్పంచ్లను ఎలా ఎన్నుకుంటారు? ప్రత్యక్ష పద్ధతి ద్వారా. ఎంపీటీస్, జెడ్పీటీ సభ్యులను ప్రత్యక్ష పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. మరి చైర్మన్, డిప్యూటీ చైర్మన్లను ఏ పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు? పరోక్ష పద్ధతి ద్వారా. జిల్లా పరిషత్లో ఉండే స్థాయి సంఘాల సంఖ్య ఎంత? ఏడు స్థాయి సంఘాలు. జిల్లా పరిషత్లో మొత్తం ఏడు స్థాయి సంఘాలు ఉంటాయి. వీటి గురించి డీప్గా నేను నా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్, పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్ ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాష్ట్రం రాజస్థాన్. తర్వాత రెండవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మొదటి రాజ్యం రాజస్థాన్. నెక్స్ట్, పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి వీటిలో దేన్ని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రతిపాదించలేదు? ఏది అంటే పంచాయతీరాజ్ సంస్థలకు ఎన్నికైన ప్రజాప్రతినిధులకు ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలుంటే పదవులు కోల్పోతారు అని డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో పేర్కొనడం పేర్కొనడం జరగలేదు. గ్రామీణ సమాజానికి అత్యధిక అధికారాలు ఎవరి కాలంలో ఉండేవి? చోళుల కాలంలో గ్రామీణ సమాజానికి ఎక్కువ అధికారాలు ఉండేటివి. భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఏది? బల్వంతరాయ్ మెహతా కమిటీ. రాష్ట్ర ఆర్థిక సంఘాన్ని నియమించేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం.
భారతదేశంలోని పదకొండవ షెడ్యూల్ ప్రకారం గ్రామ పంచాయతీకి ఎన్ని కార్యాత్మక విధులు ఉంటాయి? ఎన్ని అంటే ఇరవై తొమ్మిది కార్యాత్మక విధులు గ్రామ పంచాయతీకి ఉంటాయి. గ్రామాధికారుల పదవులు ఎప్పుడు రద్దు చేశారు? గ్రామాధికారులు పదవులను ఎప్పుడు రద్దు చేయడం జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరిలో గ్రామాధికారుల పదవులను రద్దు చేయడం జరిగింది. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి రాజ్యాంగంలోని ఏ భాగంలో పేర్కొనడం జరిగింది? తొమ్మిదవ భాగంలో. మూడంచెల పంచాయతీ వ్యవస్థను సిఫారసు చేసిన కమిటీ అశోక్ మెహతా కమిటీ. మండల పంచాయతీ వ్యవస్థను సారీ మండల పంచాయతీ వ్యవస్థను సిఫారసు చేసిన కమిటీ అశోక్ మెహతా కమిటీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం మహిళలకు రిజర్వేషన్లు అమలు చేసిన మొదటి రాష్ట్రం బీహార్. భారత రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు అధికరణను ప్రభుత్వం సవరించడానికి ప్రయత్నిస్తుంది. ఈ అధికరణం ఈ అంశానికి సంబంధించింది. రెండు వందల నలభై మూడు పంచాయతీరాజ్ విధానానికి సంబంధించింది. దీనిలో రెండు వందల నలభై మూడు అధికరణలో మొత్తం పద్దెనిమిది ప్రకరణలు ప్రవేశ ఉంచడం జరిగింది. ఇవి important questions for group three Panchayati Raj వ్యవస్థకి. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study.